హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అభిరామ్ రయ్య. అయితే ఈ మధ్యన టమాటా రేట్లు బాగా పెరిగిపోయినట్టున్నాయి. <laughs> అందరికీ తెలిసిందే, టమాటా రేట్లు బాగా పెరిగిపోయినాయి. మరి ఎక్కువగా మన నోటంట వినే ఈ టమాటా ఎక్కువగా ఎక్కడి నుంచి ఎక్కువగా ఉత్పత్తి అవుతుందో మీకు తెలుసా? అది ఎక్కడో కాదు, మన Andhra Pradesh రాష్ట్రంలోనే చిత్తూరు జిల్లా మదనపల్లి ప్రాంతంలో ఎక్కువగా లభిస్తున్నాయి. అదేవిధంగా ఈ మదనపల్లి అనేది ఒక టమాటాకి ఒక హాట్ అంటే ఒక హబ్గా మారిపోయింది. టమాటా ఉత్పత్తిలో ఇదొక టమాటా హబ్గా మారిపోయింది. అదేవిధంగా మన దక్షిణ భారతదేశంలో అతిపెద్ద టమాటా హబ్ ఏదైనా ఉందంటే ఈ మన చిత్తూరు జిల్లాలో ఉన్న మదనపల్లి ప్రాంతమే. ఇక్కడి నుంచి ఎక్కువగా టమాటా అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అక్కడ అన్ని ప్రాంతాలకి ఎగుమతి కూడా అత్యధికంగా అవుతుంది. ఒక రోజులో మినిమం 2-3 లక్షలకు పైగా వాణిజ్య వ్యాపారాలు సాగుతున్నాయి అంటే చూసుకోండి మరి ఏ రేంజ్లో అక్కడ వ్యాపారం అవుతుందో. ఓకేనా? ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ అనేది మీకు తెలుసుంటే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా ఒకవేళ మీ ఒపీనియన్ ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాటి గురించి కూడా ఖచ్చితంగా వీడియోస్ చేస్తాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.